అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం ఉమ్మడివరం కొండపై వేచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం 500 సంవత్సరాల కిందటిది. ఈ ఆలయ స్థల పురాణం: పూర్వం భారద్వాజ మహర్షి కొండపైన ప్రతిష్ఠ చేసి ఇక్కడ స్వామిని పూజించారు. తరువాత ఒక వృద్ధ బ్రాహ్మణ భక్తుడు ప్రతిరోజు కొండ ఎక్కి అభిషేకం చేసేవారు. ఈ వృద్ధ భక్తుడిని ఓదార్చడానికి, ఈ వృద్ధుని అభిషేకం స్వీకరించడానికి విగ్రహం కొండ దిగి వచ్చిందట. మరి ఈ దేవస్థానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారు ఉంటారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఈ ఆలయంలో ప్రజలు వాళ్ళ సమస్యలు తొలగిపోవడానికి ఈ ఆలయం చుట్టూ కూడా 108 ప్రదక్షిణాలు చేస్తారు. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రదేశాలు త్రిపురాంతకం, శ్రీశైలం ఉంటుంది. ఈ ఆలయంలో శివరాత్రి తర్వాత 5వ రోజు జాతర నిర్వహిస్తారు. ఈ దేవస్థానం ఎలా చేరుకోవాలంటే వినుకొండ మరియు త్రిపురాంతకం మధ్య ఇది వినుకొండ నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర నరసింహస్వామివారి దేవస్థానం, ఉమ్మడివరం పోస్ట్, త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.